ఏ hi friends, welcome back to our YouTube channel Manjuus World.
ఇంకా మార్నింగ్ అయితే వెజ్ బిర్యానీ అయితే చేశాను పాపకి లంచ్ బాక్స్లోకి. సపరేట్గా అయితే ఆలు కుర్మా అయితే చేశాను అనమాట. ఇంకా పాపకైతే బాక్స్ అయితే పెడితే తనైతే దోశలు అయితే తినేసి అయితే వెళ్ళిపోతుంది అనమాట. టిఫిన్ అయితే తను వెళ్ళిపోతే ఇంకా మాకు పెద్ద పని అయిపోయినట్టు. ఇంకా మార్నింగ్ హడావిడి హడావిడిగా అయితే ఉంటుంది కదా. ఇంకా బాక్స్ అయితే ప్రిపేర్ అయితే చేశాను అనమాట. పాపకు లంచ్ బాక్స్ కూడా పెట్టేసేసాను.
అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు మన వ్లాగ్ ఏంటి అంటే, అందరూ రెగ్యులర్ గా మినప్పప్పుతోనైతే దోశలు వేస్తూనే ఉంటారు. అదే మినప్పప్పు అంటే రైస్ కూడా వేస్తారు అనుకోండి, వాటితో పాటు అయితే రెగ్యులర్ గా అయితే దోశలు అయితే వేస్తూనే ఉంటాము. నేను అయితే ఒక్కొక్కసారి పిల్లలైతే మినపప్పుతో వేయొద్దని చెప్తారనమాట. అప్పటికప్పుడు దోశలు కావాలంటే అసలు టైం సరిపోదు కదా, అందుకే ఇన్స్టాంట్ గా దోశలు వేసుకోవడం అయితే ఎలానోనైతే మీకైతే చెప్తానమాట. మనము దా వాటికి కావాల్సినవి ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. నైట్ టైం కానీ ఎప్పుడైనా మనకు రైస్ తిన తినాలనిపించకపోతే బ్రేక్ఫాస్ట్ గా కానీ ఎప్పుడైనా స్నాక్స్ టైంలో కూడా తినొచ్చు అనమాట ఈ ఈ దోశలు అయితే.
మన దోశ కావాల్సిందైతే అటుకులు, రవ్వ సన్నది, సూజీ రవ్వ అంటారు ఇక్కడైతే. మన ఊళ్ళల్లో మాత్రం స్పెషల్ రవ్వ అంటారు దీన్ని. ఇది పెరుగు, సాల్ట్. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో ఇన్స్టాంట్గా అయితే దోశలు అయితే చక్క చక్కనైతే రెడీ అయితే చేస్తాను. ఎలానో చూసేయండి. అటుకులనైతే ఒక టూ టైమ్స్ అయితే కడుక్కోవాలి. కొంచెం నల్లగా ఉంటుంది కదా, కడగాలన్నమాట. దీనిలో డస్ట్ ఉంటుంది, అందుకే ఒకసారి టూ టైమ్స్ అయితే కడిగి పెట్టుకోవాలి. అయితే పిండేసుకోవాలన్నమాట. టూ టైమ్స్ అయితే కడుక్కున్నాక తర్వాత మనం అయితే పెరుగునైతే యాడ్ చేద్దాం ఇందులో. మరి చిక్కడిది అయితే ఏం అవసరం లేదు, కొంచెం తిక్కుకున్నా సరే, మరి పతలా అయితే ఏముండదు, కొంచెం తిక్కు ఉంటే సరే అంతే. ఇప్పుడైతే ఇది మొత్తం అయితే ఇలా అయితే పెట్ కలిపి పెట్టుకుందాం. ఇలా మొత్తం అయితే పెరుగునంత అటుకులకైతే పట్టించి ఒక టెన్ మినిట్స్ అనుకోండి, ఫైవ్ మినిట్స్ అయినా పర్లేదు, నేనైతే టెన్ మినిట్స్ అయితే ఉంచుతాను. ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచి పక్కనైతే పెట్టేసుకుందాం. ఇలా అయితే కలుపుకొని టెన్ మినిట్స్ అయితే పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ సూజీ రవ్వలో కొంచెం వాటర్ వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. సేమ్ ఇది టెన్ మినిట్స్ అన్నాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయినా పర్లేదు, ఒక టెన్ మినిట్స్ అయినా పర్లేదు, ఇలా ఉంచేసుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా అయితే ఉంది. ఇప్పుడు ఇదైతే మిక్సీకి అయితే పట్టుకుందాం. పెరుగులో మంచిగా అయితే నానిపోయింది. ఓకే,
రవ్వ కూడా టెన్ మినిట్స్ అయితే నానింది. ఇప్పుడైతే దీన్ని అయితే వాటర్ అంతా వంపేసుకొని గట్టిగా పిండేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం. ఈ రెండు కూడా సపరేట్గా సపరేట్గా అయితే పట్టేసుకొని రెండు మిక్స్ అయితే చేయాలి. లాస్ట్కి మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి, మళ్ళీ లేకపోతే జరగదన్నమాట, మెత్తగా అవ్వదు. అందుకే కొన్ని వాటర్ని వేసుకోవాలి. చూడండి, ఇట్లయితే మెత్తగా అయితే పట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాం దీన్ని అయితే తీసుకొని గిన్నెలోకి. చూడండి, ఇలా అయితే అటుకులను అయితే ఇలా అయితే పట్టు అయితే పెట్టుకోవాలి పక్కన. మొత్తం పట్టుకున్నాను అటుకులు మొత్తం మిక్సీకి అయితే పట్టేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. రవ్వ అయితే మెత్తగా అయితే నానింది. ఇప్పుడైతే ఇట్లా గట్టిగా అయితే పిండేసుకోవాలి, వాటర్ లేకుండా అయితే. కొంచెం ఉన్నా పర్లేదు వాటర్. ఇలా అయితే మొత్తం అయితే పిండేసుకొని మిక్సీకి అయితే పట్టుకుందాం. మొత్తం రవ్వనైతే పిండి అయితే మిక్సీలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మిక్స్ పట్టుకుందాం. చూడండి, ఇలా అయితే పట్టుకోవాలి. రవ్వను కూడా అయితే మెత్తగా అయితే పట్టుకోవాలి. చూడండి, ఇందులో అయితే యాడ్ చేసుకున్నా కదా, మొత్తం అయితే కలుపుకోవాలి. దోశ బ్యాటర్ని ఎలా మిక్స్ చేసుకుంటామో అలా అయితే బాగా కలుపుకోవాలి. సేమ్ అదే విధంగా మనం దోశ పిండి మినప్పప్పుతో వేసాం కదా, సేమ్ అది ఎలా కలుపుకుంటామో ఇది కూడా అదే కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. కొంచెం మందంగానే వస్తాయి, పతలాగా రావు అనమాట. మరీ మందంగా ఏం రావు, పర్లేదు, కొంచెం బెటర్గానే ఉంటాయి. మా పిల్లలైతే ఇది ఈ అటుకులతోని దోశ అయితే చాలా ఇష్టపడతారు. కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం వాటర్ లైట్గా, మరి గట్టిగా అయింది కదా. సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలన్నమాట బ్యాటర్ అయితే. ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన అయితే పెట్టేసుకుందాం మూత పెట్టుకొని.
చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట, మెత్తగా స్పాంజ్ లాగా ఉంటాయి ఈ దోశలు.
ఫ్రెండ్స్, ఇంకా మన అటుకుల దోశ రెడీ అయిపోయినట్టే. వేడివేడిగా ఇంకా తినేయడమే. ఇంకా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. పెరుగుతో చేస్తాం కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు కూడా తెలుసనే అయితే అనుకుంటున్నాను ఈ దోశల గురించి. తెలియని వాళ్ళ కోసం అయితే చేశాను వీడియో.
ఆ పాప తిని కూర్చొని తినొచ్చు కాకి.
కూర్చొని బాగుంది, ఎట్లుంది?
బాగుంది. చేస్తూనే ఉంటావు కదా నువ్వు.
ఇంకైతే చిన్న పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా పిల్లలు అయితే టిఫిన్ అయితే చేసేసారనమాట. లాస్ట్కి నేనైతే తింటున్నాను. చూడండి చాలా క్రిస్పీగా ఉంటాయి ఈ దోశలు.
కొన్ని కొన్ని గిన్నెలు ఉన్నాయి, తోమేసుకుంటే పని అయిపోతుంది. కొన్ని గిన్నెలు ఉన్నాయి, సర్దుకుంటున్నాను. అక్కడ పెట్టేసిన నేను. కొన్ని గిన్నెలు ఉన్నాయి టబ్లో, అన్నీ సర్దేసుకుంటాను, అయిపోతుంది. ఇదే పని.
ఏదన్నా పని ఉంటే చికాకు కనిపిస్తుంది, అందుకే చేసేసుకోవాలి.
ఇంట్లో పని కూడా మొత్తం అయితే అయిపోయిందనమాట. ఇంకా మన
ఇంకా రేపైతే మా పెద్ద పాప అయితే కాలేజ్కి అయితే వెళ్తుందన్నమాట. పాపని కొంచెం లేటుగా జాయిన్ చేసామన్నమాట. కొంచెం మనీ పర్పస్ మీద అయితే డబ్బులు సెట్ కాలేదు, అందుకే పాపను కొంచెం లేటుగా పంపించడం అయితే జరిగింది. పాప వెళ్ళి ఇవాళకి ఒక ఫైవ్ డేస్ ఏమో అయ్యింది. ఇంకా మళ్ళీ సండే రోజే అలా ఉంటుంది పాప దగ్గరికి వెళ్ళడం అయితే. ఇంకా పాప రేపు వెళ్తుంది కదా, అందుకే పాపకి కొన్ని సామాన్ కావాలి అంటే మా ఆయన అయితే పిల్లల్ని తీసుకొని అయితే షాప్కి అయితే వెళ్ళాడు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో, పాపని అయితే డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాము కాలేజీలో.
బడా హే ప్రేమ జగత్ పే చలా కుచ్. వాడు డిక్కీ అప్ప డిక్కీలో షర్ట్ పెట్టుకుని పోతున్నాడు. ఏంటి పురుగులు భయంకరంగా ఉన్నాయి. చూస్తే క్యూట్ ఉన్నారు.
వాల్స్ మీద ఫిషెస్ పెయింటింగ్ చాలా బాగున్నాయి కదా. ఇంకా ఆల్మోస్ట్ అయితే కాలేజ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మా పెద్ద పాప కన్నా మా చిన్న పాపకి ఆతృత ఎక్కువ ఉంది కాలేజ్ దగ్గరికి వెళ్ళడానికి అయితే. చూడండి ఎలా వెళ్తుందో ఫాస్ట్గా.